నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమస్కారాలు. ఈరోజు
చెప్పు ఎవరికి.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన యొక్క రాష్ట్ర ప్రజలకు, అలాగే కడప జిల్లా ప్రజలకు, కడప నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వ్యాపార వర్గాల వారికి, విద్యార్థులకు, విద్యార్థినులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనము కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన అందరి జీవితాల్లో వెలుగులే వెలుగులు, ఉజ్వల భవిష్యత్తు అందరికీ కల్పించాలని, అలాగే మన రాష్ట్రము భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో అగ్రగామిగా నిలిచేదానికి కృషి చేస్తున్న మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి అహర్నిశలు రాత్రనక పగలనక ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఉన్నత స్థానానికి నిలపాలని చెప్పి వాళ్ళు చేస్తున్న కృషి, పట్టుదల, తపన ఆ అల్లా భగవంతుడు యొక్క ఆశీస్సులు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగులే వెలుగులు నింపాలని చెప్పి ఆ అల్లాను ప్రార్థిస్తున్నాను.